రెండు వేల ఇరవై నాలుగు vinayaka chavithi నుండి ఈ నాలుగు రాసుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతోంది. స్వయంగా వినాయకుడే ఈ నాలుగు రాసుల వారికి కోట్లను కుమ్మరించబోతూ ఉన్నాడు. vinayaka chavithi నుండి ఈ నాలుగు రాసుల వారిని వినాయకుడు ముందుండి నడిపించబోతూ ఉన్నాడు. మరి ఆ నాలుగు రాసుల వారు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏదైనా శుభకార్యం చేయాలన్నా, కొత్త పనిని ప్రారంభించాలన్నా మనం ముందుగా ఆరాధించేది విఘ్నాలను తొలగించే వినాయకుడిని. వినాయకుని ఆశీస్సులు ఉంటే ఏ రంగంలో అయినా సరే సులభంగా విజయం దక్కుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే విఘ్నాలను విరిగిపోయేలా చేసేది విఘ్నాధిపతి అయిన వినాయకుడు ఒక్కడే. శివపార్వతుల పెద్ద కుమారుడైన వినాయకుణ్ణి ఆశీస్సులు ఉంటే జీవితంలో ఆరోగ్యము, ఆదాయము, ఐశ్వర్యము పెరుగుతుందని భావిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం నాడు vinayaka chavithi ఉత్సవాలను జరుపుకోనున్నారు. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయకుడు కొన్ని రాసులపై ప్రత్యేక అనుగ్రహం చూపటమే కాదు, వారికి ఎల్లవేళలా అండగా ఉంటూ కష్టాలను తొలగిస్తున్నాడట. దీంతో వారు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే సులభంగా రాణిస్తారట. ఈ సందర్భంగా బొజ్జ గణపయ్యకు అత్యంత ఇష్టమైన రాశి చక్రాలేవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ vinayaka chavithi రోజు ఏ రాశివారు ఏ నైవేద్యం పెట్టాలి, ఏ మంత్రం చదివి పూజించుకోవాలి అనే విషయాలను కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, దేవదేవుళ్ళు ఎంతమంది ఉన్నా వారిని పూజించాలంటే ముందు విఘ్నాలను తొలగించే వినాయకుణ్ణి పూజించాలి. సర్వ విఘ్నాలను తొలగించే వినాయకుడి జన్మదినం vinayaka chavithi. ఇప్పటికే వినాయకుడి ప్రతిష్ఠించేందుకు ఊరు వాడ పందిళ్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. చిన్న పెద్దలంతా కూడా గణపతి బప్పా మోరియా అంటూ మండపాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. భాద్రపద శుద్ధ చతుర్థి పర్వదినం సందర్భంగా వినాయకుడికి ఏ రాశివారు ఏ నైవేద్యం పెట్టాలనే విషయంపై శాస్త్ర పండితులు కొన్ని సూచనలు, సలహాలు ఇస్తూ ఉన్నారు. ఏ రాశివారు ఏ నైవేద్యం పెట్టాలో కూడా తెలుసుకుందాం. మేషరాశి వారు వినాయకుడికి పూజ చేసే సమయంలో ఈ రాశివారు బెల్లం, దానిమ్మ, ఎండు ఖర్జూరంతో పాటు లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. అలాగే ఎర్ర గులాబీలతో విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. పూజా సమయంలో మాత్రం ఓం వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. అదేవిధంగా ఈ రాశివారు ఎరుపు రంగు వినాయకుడిని విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తే సర్వశ్రేష్టం. ఇక విగ్రహాన్ని ఎరుపు లేదా సింధూర రంగు వస్త్రాలతో అలంకరించుకోవాలి.
వృషభ రాశి వారు వినాయకుణ్ణి తెల్లటి పూలతో పూజించాలి. ఈ సమయంలో విఘ్నేశ్వరుడికి కొబ్బరి లడ్డూలు, మోదుకం నైవేద్యంగా సమర్పించాలి. పూజా సమయంలో ఓం హ్రీం గం హ్రీం అనే మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఎనిమిది సార్లు జపించాలి. ఈ రాశివారు నీలిరంగు వినాయకుణ్ణి విగ్రహాన్ని ప్రతిష్ఠించి తెల్లటి వస్త్రాలను అలంకరించుకోవాలి. మిథున రాశివారు వినాయకుడిని దర్భలతో పూజించాలి. ఆ సమయంలో విఘ్నేశ్వరుడికి మూంగ్ లడ్డు, తమలపాకులు, పచ్చి యాలుకలు, ఆకుపచ్చ పండ్లతో పాటు డ్రై ఫ్రూట్స్ను నైవేద్యంగా సమర్పించాలి. పూజ సమయంలో ఓం శ్రీం గం లక్ష్మీ నారాయణ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ రాశి వాళ్ళు ఆకుపచ్చ రంగులోని గణేశుణ్ణి పూజించాలి. ఆయనకు ఆకుపచ్చని వస్త్రాలతో అలంకరించాలి. కర్కాటక రాశివారు వినాయకుడిని గులాబీలతో పూజించాలి. పూజ సమయంలో బియ్యం పాయసము, వెన్న, మోదుకము నైవేద్యంగా సమర్పించాలి. ఓం ఏకదంతాయ హుం నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఈ రాశివారు తెల్లటి రంగు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి గులాబీ రంగు వస్త్రాలతో అలంకరించుకోవాలి. సింహరాశి వారు వినాయకుడిని గన్నేరు పూలతో పూజించాలి. పూజ సమయంలో స్వామివారికి బెల్లం లేదా బెల్లంతో తయారు చేసిన మిఠాయిలతో పాటు ఎండు ఖర్జూరాలను కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఓం శ్రీం గం సౌభాగ్య గణపతియే వర వరదం సర్వజనం మే వసమానాయ స్వాహ అనే మంత్రాన్ని పఠించాల్సి ఉంది. ఈ రాశివారు ఎరుపు రంగు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎర్రని వస్త్రాలతో స్వామివారిని పూజించాలి. ఇక కన్యారాశివారు వినాయకుడిని దర్భలతో పూజించాలి. పూజలో స్వామివారికి ఆకుపచ్చ రంగు పండ్లు, లడ్డూలు, తమలపాకులు, పచ్చి యాలుకలు, ఎండు ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా సమర్పించాలి. ఓం గం గణపతియే నమః, ఓం శ్రీం శ్రీయ నమః అనే మంత్రాలు పఠించాలి. ఆకుపచ్చని వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆకుపచ్చని వస్త్రాలతో అలంకరించుకోవాలి. తులారాశివారు వినాయకుడిని తెలుపు రంగు పూలతో పూజించాలి. గణపతికి లడ్డూలు, అరటిపండ్లు, పరిమళం నెయ్యి నైవేద్యంగా సమర్పించాలి. ఓం హ్రీం గ్రీం హీం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ రాశివారు తెలుపు, నీలం రంగు గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి తెల్లని వస్త్రాలతో అలంకరించుకోవాలి. వృశ్చిక రాశివారు వినాయకుడిని ఎర్రటి గులాబీలతో పూజించాలి. పూజలో బెల్లము, లడ్డూలు, ఎండు ఖర్జూరాలు, దానిమ్మ నైవేద్యంగా సమర్పించాలి. ఓం హ్రీం ఉమాపుత్రాయ నమః మంత్రాన్ని చదవాలి. ఈ రాశివారు ఇంట్లో ఎరుపు రంగు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎరుపు కుంకుమ రంగు వస్త్రాలతో అలంకరించుకోవాలి. ధనుసు రాశివారు వినాయకుడిని పసుపు పూలతో పూజించాలి. పూజలో పసుపు రంగు మిఠాయిలు, మోదకము, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. హరిద్ర రూప హూం గం గ్లౌం హరిద్ర గణపతియే వర వరద దుష్ట భ్రమణం భయస్వాహ అనే మంత్రాన్ని జపించాలి.
ఈ రాశివారు పసుపు రంగు వినాయకుడి ప్రతిమను ప్రతిష్ఠించి పసుపు వస్త్రాలతో అలంకరించుకోవాలి. మకర రాశి వారు వినాయకుడిని తెల్లటి పూలతో పాటు సింధూరము కలిపిన మల్లె నూనెతో ఆరాధించాలి. పూజ సమయంలో స్వామివారికి ఎండు ద్రాక్ష, నువ్వుల లడ్డూలు నైవేద్యంగా సమర్పించాలి. ఓం లంబోదరాయ నమః మంత్రాన్ని జపించాలి. ఈ రాశివారు నీలం రంగు గణేశుణ్ణి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుని నీలం రంగు దుస్తులతో అలంకరించుకోవాలి. కుంభరాశి వారు వినాయకుడిని తెల్లని పూలతో పాటు సింధూరం కలిపిన మల్లె నూనెతో పూజించాలి. పూజలో ఎండు ద్రాక్ష, ఆకుపచ్చ పండ్లు, బెల్లంతో చేసిన లడ్డూలు నైవేద్యంగా ఉంచాలి. ఓం సర్వేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. నీలిరంగు గణపతిని ప్రతిష్ఠించి అదే రంగు వస్త్రాలతో అలంకరించుకోవాలి. మీనరాశి వారు వినాయకుణ్ణి ఏ రంగు పూలతో పూజించినా పర్వాలేదు. స్వామివారికి బేసిన్ లడ్డు, బాదం, పసుపు రంగు మిఠాయిలు, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. వినాయకుడి వద్ద పసుపు బట్టలు పెట్టాలి. ఓం సిద్ధి వినాయకాయ నమః మంత్రాన్ని జపించాలి. ఈ రాశివారు ముదురు పసుపు రంగు వినాయకుణ్ణి ఇంట్లో ప్రతిష్ఠించుకొని పసుపు రంగు వస్త్రాలతో స్వామివారిని అలంకరించాలి. vinayaka chavithi రోజు పన్నెండు రాసులకు చెందిన వారు ఈ పరిహారాలను పాటించి వినాయకుడి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఇక vinayaka chavithi నుండి ఏ రాసుల వారికి వినాయకుడు అఖండ ఐశ్వర్యాన్ని ఇవ్వబోతూ ఉన్నాడో కూడా చూద్దాం. ముందుగా మేషరాశివారు. ఈ రాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. అశ్విని నక్షత్రము నాలుగు పాదములు, భరణి నక్షత్రము నాలుగు పాదములు మరియు కృతికా నక్షత్రము ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారికి చెందుతారు. వీరిపై గణేశుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ కారణంగా మేషరాశి వారు ధైర్యంగా ఉంటారు. వీరు తమ తెలివితేటలు, నైపుణ్యాలతో ప్రతి రంగంలోనూ కూడా రాణిస్తారు. వీరు అసాధారణ ప్రతిభతో అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తారు. వినాయకుని ప్రత్యేక ఆశీస్సుల వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలో తప్పకుండా విజయం సాధిస్తారు. వ్యాపారులు మంచి లాభాలను సాధిస్తారు. ఉద్యోగులకు జీతం పెరుగుదల, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు వంటివి ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు. మిథున రాశివారు. ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారికి వినాయకుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకంలో బుధుడి స్థానం బలహీనంగా ఉన్న సమయంలో గణపతిని పూజించటం ప్రారంభించాలి. గణపతి దేవుడి అనుగ్రహంతో ఈ రాశి వారికి సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. ఈ కాలంలో మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది.
కన్యారాశి. కన్యారాశికి అధిపతి బుధుడు. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశివారు ఎల్లప్పుడూ బొజ్జగణపయ్య ఆశీస్సులతో అన్ని రంగాల్లో రాణిస్తారు. కన్యారాశి వారికి బుధగ్రహం అధిపతిగా ఉండటం వల్ల వీరు ఎక్కువ తెలివితేటలను కలిగి ఉంటారు. అంతేకాదు, వీరు విద్య, వ్యాపార రంగాల్లో ఎంతో మెరుగ్గా రాణిస్తారు. వీరు తమ జీవితంలో కింది స్థాయి నుంచి ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. మకర రాశి. ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. శనిదేవుడు వీరికి అధిపతిగా ఉంటాడు కాబట్టి వీరు చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు వినాయకుడి అనుగ్రహం వల్ల అన్ని రంగాల్లో రాణిస్తారు. ఎలాంటి కష్ట సమయంలో అయినా సరే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం కనుగొనే ప్రయత్నం చేస్తారు. ఈ రాశివారు వినాయకుడి ఆశీస్సులతో వ్యాపారము, విద్యా రంగాల్లో తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటూ ఉంటారు.